నెల్లూరు జిల్లా సైదాపురం మండలం అనంతమడుగు పంచాయతీ పరిధిలో గంగాదేవిపల్లి ఎస్టీ కాలనీలో మురుగునీటి కాలువ వ్యర్థాలతో నిండిపోయి మురుగునీరు ముందుకు కదలక దుర్గంధం కొడుతున్నా ఆలకించేవారు లేరని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామాలలో సైడు కాలువలలో మురికి నీరు ప్రవహించడం వల్ల అనేక సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా దోమలు, ఈగలు పెరిగి ప్రజల ఆరోగ్యం దెబ్బతింటోంది. అధికారులు స్పందించి కాలువలను శుభ్రం చేయాలని, మురికి నీరు నిలిచిపోకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు. ఈ గ్రామం వైపు ఆశా వర్కర్లు, ఏఎన్ఎం, డాక్టర్లు, పంచాయతీ పర్యవేక్షణ లేకపోవడంతో గ్రామాలు పరిశుభ్రత లేకుండా పోతున్నాయి. ఇకనైనా ఉన్నతాధికారులు కనికరం చూపి కాలువలను శుభ్రం చేయించి సమస్య పరిష్కరించేలా చూడాలని గ్రామస్తులు కోరుతున్నారు.
పెద్దమ్మాయిలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా గ్రాండ్గా ఎలా చేద్దామని ఆలోచిస్తున్నారా?
అవును, వాళ్ళిద్దరూ నా రెండు కళ్ళతో సమానం కదా.
మరి ఇంకేం, అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్లో చేసిన ఇన్వెస్ట్మెంట్తోనే మన పెద్దమ్మాయి పెళ్లి చేశాం.
అవునుగా.
మరి అలాగే చిన్నమ్మాయి పెళ్లి కూడా చేసేద్దాం.
అంటే అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్లో మళ్ళీ ఇన్వెస్ట్ చేద్దామంటావా?
మళ్ళీ కాదు, మళ్ళీ మళ్ళీ.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.
Hi Nellore, please subscribe to N3 TV.